Seshadrirao Gudlavalleru engineering college silver jubilee వేడుకలకు ముఖ్య అతిథిగా defence aeronautical scientific R&D chairman DRDO రక్షణ మంత్రి డాక్టర్ జి సతీష్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా CITY NEWS TELUGU ప్రతినిధితో మాట్లాడుతూ గ్రామీణ వాతావరణంలో మచిలీపట్నం, గుడ్లవల్లేరు, గుడివాడ గ్రామాలలోని విద్యార్థుల కోసం తక్కువ ఖర్చుతో ఇంజనీరింగ్ విద్యను అభ్యసించేందుకోసం ఎస్ఆర్జీఈసీ కాలేజీ ఏర్పాటు చేశారని, 25 సంవత్సరాలుగా నియమ నిబంధనలతో అభివృద్ధి పదంలో అద్భుతంగా 5000 మంది విద్యార్థులతో నడుపుచున్నారని, ఈ అవకాశాన్ని విద్యార్థులు అందిపుచ్చుకొని మంచి ఉద్యోగాలు, ఉన్నతమైన పదవులు అధిరోహించారని, రాబోయే రోజులలో ఈ కళాశాల ఒక ప్రముఖ కళాశాలగా మరింత అభివృద్ధి పదంలో పయనించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులతో పాటు కాలేజీ యాజమాన్య వారికి స్వాగత సుమాంజలి ఏర్పాటు చేశారు.
Seshadrirao Gudlavalleru Engineering College NSS band team welcoming you, sir.
Triumph amidst adversity and the relentless pursuit of excellence. It is a testament to the unwavering dedication and hard work of all those who have been a part of this remarkable journey.
This year marks a very special milestone for the college as it commemorates 25 years of being a leader in technical.
Seshadrirao గారు గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాల గ్రామీణ వాతావరణంలో గ్రామస్తుల కోసం ఇక్కడ ఉండేటువంటి చిన్న చిన్న కుటుంబాల వారు చదువుకునేందుకోసం ఈ కళాశాలను ఏర్పాటు చేసి 25 సంవత్సరాలుగా ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి అందరికి కూడా తక్కువ ఖర్చులో విద్యను, ఇంజనీరింగ్ విద్యను అభ్యసించేందుకోసం ఈ సొసైటీ వారు చేసినటువంటి కృషిని మనం అందరం కూడా అభినందించాలి. 25 సంవత్సరాలుగా ఈ కళాశాలని నియమ నిబంధనలతో అద్భుతంగా నడుపుతూ కళాశాలని ప్రతి సంవత్సరం కూడా అభివృద్ధి పథంలోకి తీసుకుని వెళుతూ దాదాపు 5,000 మంది ఇంజనీరింగ్ విద్యార్థులు ఇక్కడ చదువుకునేటువంటి ఏర్పాటు చేసి వారందరూ కూడా మంచి పదవులకు, ఉద్యోగాల్లోకి వెళ్ళేటువంటి అవకాశం కల్పించినటువంటి ఈ సొసైటీ వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. రాబోయే రోజుల్లో ఈ కళాశాల మరింత అభివృద్ధి చెంది దేశంలో ఒక ప్రముఖ కళాశాలగా అభివృద్ధిలోకి వస్తుందని చెప్పి ఆశిస్తూ ఉన్నాను.
Leader for a change for better Gudivada యువత గుడివాడ భవిత అంటూ తెలుగుదేశం పార్టీ గుడివాడ ఇన్ఛార్జ్ వెనగండ్ల రాము విద్యార్థిని విద్యార్థులతో వినూత్న కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి యువత పెద్ద ఎత్తున హాజరయ్యారు. విద్యావంతుడైన నాయకుడు ఉంటే నిరుద్యోగం, అభివృద్ధిపై అవగాహన ఉంటుందని 25 ఏళ్లలో గుడివాడ ఎలాంటి అభివృద్ధి చెందలేదన్నారు. గుడివాడ అభివృద్ధిపై రాము విజన్ పై ప్రశంసల వర్షం కురిపించిన యువత విద్యార్థుల ప్రశ్నలకు చక్కని సమాధానమిస్తూ భవిష్యత్తులో ఎలాంటి కార్యక్రమాలు చేయబోతున్నామో వివరించారు. ఇప్పటి వరకు వివిధ కంపెనీలలో యువతకు కల్పించిన ఉద్యోగాలకు సమ్మిటికి విచ్చేసిన విద్యార్థులు యువత కృతజ్ఞతలు తెలిపారు.
నెంబర్ ఆఫ్ IT companies కానీ ఎన్నో వేల మందికి ఉద్యోగాలు కల్పించారు. మరి ఆయన కూడా ఆయన కంపెనీస్ కానీ ఆయన స్నేహితుల కంపెనీస్ కూడా ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసి
కార్యక్రమంలోకి వెళ్ళేటప్పుడు మనం క్లుప్తంగా యువత గురించి ఒక 4 ముక్కలు చెప్పి నేను ముగిస్తాను. మీరందరూ.
మన గుడివాడ మండలం, గుడివాడ యొక్క నియోజకవర్గంలో ఒక ప్రభుత్వ డిగ్రీ కాలేజీ, ఒక ప్రభుత్వ పీజీ కాలేజీ, మండలానికి ఒక జూనియర్ కాలేజీని ఏర్పాటు చేసే దిశగా వీళ్ళకి ముందు ఎడ్యుకేషన్ ఉంటే వాళ్ళ యొక్క కెరీర్ గైడెన్స్ లో ముందుకెళ్తే అవకాశం ఉంటుంది. ఈ యొక్క 70 ఏళ్ల స్వతంత్ర భారతదేశంలో మన కృష్ణా జిల్లాలో అత్యంత పేరుగాంచిన గుడివాడ నియోజకవర్గంలో ఒక ప్రభుత్వ జూనియర్ కాలేజీ, ఒక ప్రభుత్వ డిగ్రీ కాలేజీ, ఒక ప్రభుత్వ పీజీ కాలేజీ ఏర్పాటు చేస్తే, ఈ ఏర్పాటు చేయడం వల్ల ఈ యువత చదువుకుంటే ఒక అవకాశం ఉంటుంది.
మీరు వచ్చిన తర్వాత మన గుడివాడలోనే ఏదైనా ఎంఎన్సీ కంపెనీ పెడితే బాగుంటుందని నాకు ఒక ఇది సార్. నెక్స్ట్ మీరు గెలిస్తే నెక్స్ట్ ఎంఎన్సీ కంపెనీ అనేది ఏది మన గుడివాడలో పెట్టగలరు సార్?
ఏదైనా ప్రాబ్లం ఉంది అంటే దాన్ని సాల్వ్ చేయడానికి రాము గారు రీచ్ అయితే సాల్వ్ అయ్యిద్ది అనేలాగా. మీరు అలాగే జాబ్ మేళాలు, గతంలో చాలా జాబ్ మేళాలు చేశారు, చాలా మందికి ఉద్యోగాలు కల్పించారు. గుడివాడలో ఆల్రెడీ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేశారు మీరు. అది ఫ్యూచర్ డేస్ లో కూడా మాకు అలాగే క్యారీ ఫార్వర్డ్ అయ్యిద్దా నేను తెలుసుకోవాలనిపిస్తుంది.
నెక్స్ట్ 5 ఏళ్లలో 10,000 ఉద్యోగాలు గుడివాడలో చేపించాలని. ఇప్పుడు దాకా నేను గుడివాడలో జాబులు చూపించలేకపోయినా ఎక్కువ 10,000 ఉద్యోగాలు గుడివాడకి రావాలి అనేది నా ఉద్దేశం. దానికి అనుగుణంగా పనిచేస్తాను.
Thank you sir, thank you very much.
Thank you very much.
దీనివల్ల ఏమవుతుందంటే మనం బయటికెళ్ళి జాబ్ చేస్తే, ఇప్పుడు హైదరాబాద్ వెళ్తాం, హైదరాబాద్ వెళ్ళి జాబ్ చేస్తాం. సో అక్కడ ఎకానమీ డెవలప్ అవుతుంది, మనకి ఇక్కడ తక్కువ డెవలప్ అవుతుంది. ఓకే, అదే 10,000 ఉద్యోగాలు గుడివాడకి వస్తే 10,000 ఉద్యోగాల మీద కనీసం 50,000 మందికి కొత్తగా ఉపాధి కలుగుతుంది. ఇక్కడికి వచ్చి గెలవటమా ఓడవటమా అనేది పక్కన పెడదాం, దాంట్లో అక్కడ దాకా రావటమా లేదా అనేది కూడా పక్కన పెడదాం. అసలు నాకు ఇక్కడ పనే ఉంది, హ్యాపీగా ఉన్నా కదా. మధ్యలో వచ్చేసి మరి మరి మీకు తెలుసా తెలీదో అది తెలియదు కానీ పూర్తిగా నా గురించి తెలుసుకోండి ఒకసారి. దీనికి అవసరమా, ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు. వచ్చాను దీంట్లో వచ్చానంటే గెలిస్తే ఉంటాము అంటే ఎమ్మెల్యే చాలా పెద్ద పదం అని మీరు ఏమన్నా అనుకుంటున్నారేమో, కాదు. ఓకే, ఎమ్మెల్యే అంటే ఏమంత గొప్ప పదమేం కాదు. అయితే దాన్ని సరిగ్గా వాడుకుంటే ఒక నియోజకవర్గం మొత్తం బాగు చేయొచ్చు అనే ఉద్దేశం అదొకటే నాకు ఉంది. ఓకే.
వేమూరు నియోజకవర్గంలో వరికూటి అశోక్ ఆధ్వర్యంలో టీడీపీ నుండి 25 కుటుంబాలు వైసీపీలోకి చేరారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నవరత్నాలు, కుల, మత, ప్రాంత, పార్టీ సంక్షేమ అభివృద్ధి పథకాలపై ఆకర్షితులైన భట్టిప్రోలు మండలం కోనేటిపురం గ్రామం నుండి గౌడ కాలనీ వాసులు దాదాపు 25 కుటుంబాలు తెలుగుదేశం పార్టీ నుండి నేడు వేమూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ వరికూటి అశోక్ బాబు సమక్షంలో వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ వరికూటి అశోక్ బాబు మాట్లాడుతూ పార్టీలో సముచిత స్థానం కల్పిస్తామని వారికి హామీ ఇచ్చారు.
టీడీపీలో ఉన్నారని తక్కువగా చేస్తున్నారు వాళ్ళకి. అదే చెప్పా, నేను ఖచ్చితంగా మన వాళ్ళందరికీ గౌడాస్తో ఒక మీటింగ్ పెడుతున్నాను తొందరలో. వాళ్ళందరికీ పెట్టి వాళ్ళకి అసలు ముందు కాకూడదు కదా, 31 అవ్వాలి, చేస్తేనే కదా వచ్చేది. వీళ్ళు మనకు కాదులే అని చెప్పేసి వదిలేసుకుంటా పోతే కాదని చెప్పేసి నేను తొందరలో గౌడాస్కి సంబంధించి మీటింగ్ పెడుతున్నాను. ఫోన్ నెంబర్స్ అన్నీ తీసుకుంటున్నాను.
దగ్గర దగ్గర 10 సార్లు ఫోన్ నెంబర్ టీడీపీ కానీ వైసీపీ కానీ అందరి ఫోన్ నెంబర్ తీసుకుని మీటింగ్ ఒకటి పెట్టబోతా ఉన్నాం తొందరలో. గౌడాస్ నుండి ఈ యొక్క మార్పు రావడం, ఈ చేంజ్ రావడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఖచ్చితంగా గౌడాసుని మీరు అన్నారు పెద్ద ఆయన, ఏదైతే గౌడాసుని మమ్మల్ని ఎంఆర్ఓ కార్యాలయాలకు పోనీయట్లేదు, ఎండిఓ కార్యాలయాలకు పోనీయట్లేదు, పోలీస్ స్టేషన్కి పోనీయట్లేదు అని ఏదైతే చెప్పారో, మీకు సంబంధించి మీకు ఏ పని ఉన్నా కానీ ఎప్పుడైనా అడగొచ్చు. నేను అధికారులందరికీ కూడా చెప్తాను. మన పార్టీ అధ్యక్షుడు శ్రీనివాస్ గారు కూడా పూర్తిగా దానికి సంబంధించి బాధ్యతలు తీసుకోమని చెప్తారు, అధికారులకు చెప్తారు. మీరు ఎవరు ఎక్కడ పని ఉన్నా కానీ డైరెక్ట్గా అడగచ్చు.
ఎన్నికల నోటిఫికేషన్ విడుదల కాకముందే డిసెంబర్లో సంభవించిన మిచోంగ్ తుఫాన్ నష్ట పరిహారం విడుదల చేసి గిట్టుబాటు ధరకు ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రభుత్వం ఏర్పాటు చేయాలని రైతాంగ సమైక్య నాయకులు మైనేని రత్నప్రసాద్ డిమాండ్ చేశారు. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం మండల కేంద్రం అమృతలూరులో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ తుఫాను ప్రభావంతో కుప్పలు తడిసి కోత కోసిన పంటకు నష్టం వాటిల్లి మరి కొంతమంది కోతలు కోయడానికి నానా ఇబ్బందులు పడ్డారు. తుఫాను ప్రభావిత ప్రాంతాలను కేంద్ర బృందం కూడా పరిశీలించి నష్టపరిహారం చెల్లించేందుకు వ్యవసాయ అధికారులు నివేదికను కూడా తయారు చేశారు. కానీ నష్టపరిహారం చెల్లించే విషయంలో ప్రభుత్వం అలసత్వం ఏమిటి అని ప్రశ్నించారు. ఈ సమావేశంలో చుండూరు మాజీ ఎంపీపీ భీమవరపు శ్రీనివాసరెడ్డి, చేకూరి నరేంద్ర కుమార్, వీరగంధం శ్రీనివాసరావు, ఇంటూరి విజయభాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం డిసెంబర్లో వచ్చిన తుఫాను సందర్భంగా మరి రైతులు అనేక మంది ధాన్యం మరి చాలాలో తడిచిపోయింది. కొంతమంది కోత కోయకుండా ఇబ్బంది పడ్డారు. కుప్పలు కొన్ని దెబ్బతిన్నాయి. ఆ రోజు అనేక రకాలుగా మేము ఆందోళన చేసినా ధాన్యం వెంటనే కొంటామని మరి కేంద్ర బృందం కూడా వచ్చి పరిశీలించడం జరిగింది. కొనుగోలు చేస్తామని ఇంతవరకు ధాన్యం అనేది కొన్నారు. అట్లాగే పండగ లోపు, సంక్రాంతి పండగ లోపు జనవరి 15 లోపు నష్టపరిహారం వేస్తామని హడావుడిగా మరి పేర్లు కూడా రాసుకోవటం, మరి రిజిస్టర్లు రాసుకున్నారు. కానీ ఇంతవరకు పైసా చేయలే. ఆ తదుపరి మరి జనవరి ఆఖరికన్నారు, జనవరి ఆఖరి లేదు, మళ్ళీ ఫిబ్రవరి నెలాఖరు వస్తుంది. ఇంతవరకు నష్టపరిహారం అనేది ఏ రైతుకి ఇవ్వాల. వాస్తవంగా 100కి 70% కౌలు రైతులు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మరి మైనార్టీలు, వాళ్ళు అంత పేదవాళ్ళు, ఈబీసీల్లో కూడా పేదవాళ్ళు. మరి వాళ్ళు కౌలుకి పాపం బయట వడ్డీలకి తెచ్చి మరి కౌలుకి వేశారు. వాళ్ళ ధాన్యం వల్ల వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాల. రెండు రకాలుగా మరి ఆ కౌలు రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా మరి వాళ్ళ మీద ఇచ్చేసి అర్జెంటుగా వారికి నిధులు ఇవ్వాల్సిందిగా, మరి నష్టపరిహారం వెంటనే చెల్లించాలని. మరి అప్పుడు మాటలు మాత్రం కోటలు దాటినది కానీ ఇప్పుడు ఎటువంటి డబ్బులు కానీ ఎటువంటి కానీ ఇవ్వలేదు. ఇది చాలా మరి దురదృష్టకరం. మరి దీని మీద రేపు మరి అందరూ కూడా
రాబో ఎన్నికల్లో కూడా దీని ప్రభావం చూపించే అవకాశం కూడా ఉందని మరి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఇప్పటికైనా వెంటనే మరి వీళ్ళందరికీ నష్టపరిహారం ఇవ్వాలని, అదేవిధంగా మరి మసలు వచ్చిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని మరి వివిధ రాజకీయ పార్టీలు మరి అందరూ కూడా కోరుతున్నారు. అయినా కూడా ఎటువంటి శ్రద్ధ తీసుకోవట్లేదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే శ్రద్ధ తీసుకుని ఎన్నికల నోటిఫికేషన్ రాకముందే ధాన్యం కొనుగోలుకు సంబంధించి జీవో ఇవ్వాలని, డబ్బులు కూడా 1000 రైతులకు నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం.
రాష్ట్రంలో ఎన్నికల వాతావరణం దగ్గర పడిందని, అందుకు అనుగుణంగా పార్టీ శ్రేణులు సమాయత్తం కావాలని మాజీ మంత్రి టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యుడు నక్కా ఆనందబాబు తెలియజేశారు. శుక్రవారం కొల్లూరు మండల తెలుగుదేశం పార్టీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం రిక్విజేషన్ క్లబ్ జరిగింది. ఈ సందర్భంగా ఏర్పాటు సభలో ఆనందబాబు మాట్లాడుతూ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి రోజులు దగ్గర పడ్డాయని, ప్రజలు చంద్రబాబు నాయకత్వాన్ని కోరుకుంటున్నారని, చంద్రబాబు నాయకత్వంలోనే రాష్ట్ర పునర్నిర్మాణం జరుగుతుందని ప్రజలు ఆశిస్తున్నారని ఆనందబాబు గుర్తు చేశారు. 17వ తేదీన ఇంకొల్లో జరిగే చంద్రబాబు నాయుడు రా కదలిరా సభకు వేమూరు నియోజకవర్గం నుంచి పార్టీ శ్రేణులు అధిక సంఖ్యలో హాజరు కావాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ పరిశీలకులు కనపర్తి శ్రీనివాసరావు, మండల పార్టీ అధ్యక్షుడు మైనేని మురళీకృష్ణ, జ్ఞానానంద భగవానులు, రాఘవరావు, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
అప్పా అప్పా వెళ్ళమ్మా, రండి రండి. గంటలు గంటలు అయితే బుజ్జిగారిని అడుగు. Okay sir.
సారథులు ఇవాళ ఓటర్ లిస్టులో ఓట్ల నమోదు, ఇతరత్ర అంశాలన్నీ కూడా చక్కగా చెప్పారు. నిజమే, ఓట్లు ఎలక్షన్ వాతావరణం పూర్తిగా వచ్చేసింది. మన గ్రామాల్లోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్నికల వాతావరణం పూర్తిగా వచ్చేసింది. 2 నెలలు అన్నాడు మురళి గారు, 2 నెలలు కాదు, 53-54 రోజుల సమయం ఉంది. ఈ 53-54 రోజుల్లో పూర్తిగా అయిపోద్ది. ఇక్కడ ఈ 4 సంవత్సరాల 10 నెలలు ఈ రాష్ట్ర ప్రజలు అనుభవించిన క్షోభకి ఒక ఫుల్ స్టాప్ పెట్టాల్సిన సమయం వచ్చింది. దానికి అంతం పలకాల్సిన ఆవశ్యకత వచ్చింది. దానికి ప్రజలంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. దాంతోపాటు మన నియోజకవర్గంలోని ప్రజలు, పార్టీ నాయకులు, క్యాడర్ అందరూ కూడా సిద్ధంగా ఉన్నారనేది నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు వాతావరణం ఎక్కడ చూసినా రాష్ట్రంలో 5 ఏళ్ల క్రితం ఒక్క ఛాన్స్ అని చెప్పి అడిగి పాదయాత్ర చేసి రకరకాలుగా ప్రలోభ పెట్టి, మభ్యపెట్టి, అనేక రకాల హామీలు ఇచ్చి ఆ హామీలన్నీ కూడా తుంగలో తొక్కి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి భ్రష్టు పట్టించినటువంటి నాయకుడు పరిపాలన చేస్తా ఉన్నాడు. రాష్ట్రం దిక్కుతోచని స్థితిలోకి వెళ్ళిపోయింది. భవిష్యత్ అనేది ఇక్కడ ఉన్నటువంటి యువతరానికి కనిపించట్లేదు. ఈ రాష్ట్రానికి భవిష్యత్తు లేకుండా పోయింది. విడిపోయిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 5 సంవత్సరాలు అహోరాత్రులు కష్టపడి అభివృద్ధి పదంలో అడుగడుగు ముందుకు తీసుకెళ్ళినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆ అభివృద్ధి అంతా కూడా ఒక్కసారిగా 25 ఏళ్ళు వెనక్కి తీసుకెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి. మళ్ళా ఈరోజు మీరు అధికారం కట్టబెట్టబోతా ఉన్నారు.
పశువులకు సమీకృత సమతుల్య దానా, ఆరోగ్య సంరక్షణ, మంచి యాజమాన్య పద్ధతులు పాటించడం ద్వారా పశువులలో ఉత్పాదకతను పెంచుకోవచ్చని కేంద్ర బృందం doctor GK Gaur, ADG ICAR సిబ్బంది తెలిపారు. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం అమృతలూరు మండల పరిధిలోని పాంచాలవరం గ్రామంలో భారత ప్రభుత్వ వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ ద్వారా ఎస్సీ కులాల ఉన్నతి కోసం పశువుల దానా, కోళ్ల దానా, ఖనిజ లవణం మిశ్రమాన్ని ఐసీఏఆర్ ఎన్బిఏజీఆర్ ఆధ్వర్యంలో పశుసంవర్ధక శాఖ సహకారంతో పాంచాలవరం గ్రామంలోని పశు పోషకులకు అందజేశారు. ఎస్సీ కులాలకు చెందిన పశు పోషకులను ఈ కార్యక్రమంలో గుర్తించి వారికి ఆర్థికంగా చేయూత అందించి వారి జీవన ప్రమాణాలను మెరుగుపరచడం ముఖ్య ఉద్దేశమన్నారు. ఈ కార్యక్రమంలో పశువర్ధక శాఖ ఉప సంచాలకులు డాక్టర్ why Kedareshwar, సహాయ సంచాలకులు ఎం నాగేశ్వరరావు, సర్పంచ్ పావులూరి హేమచంద్ కుమార్, ఎంపీపీ రాపర్ల నరేంద్ర కుమార్ తదితరులు పాల్గొన్నారు.
Benefited and the country will be benefited. And ultimately what we are talking, that we are third in the egg production and eighth in the meat production. So the Indian Council of Agriculture Research, part of this distribution system, along with I would
మంచి కూడా పెంచడం అనేది ముఖ్య ఉద్దేశం. మనం అందరం పశువులు పెంచుతున్నాం. మనం ఏమనాలి ఆలోచిస్తామంటే అది చూడు కడితే చాలు అనుకుంటాం. చూడు కడితే సరిపోద్ది. కానీ మనం గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే మనం దేంతో అయితే చూడు కట్టిస్తున్నామో మనకు పుట్టబోయే దూడ అనేది తల్లి కంటే ఎక్కువ పాలు ఇచ్చేటట్లుగా మనం అందరం చూసుకోవాలి.
Similarly, the feed is the most serious concern in India, and we are deficit with respect to the concentrate, the dry feeder, the green fodder, and we do not give the proper emphasis towards the feeding management of the livestock. Whenever we say the productivity, then feed is more important equally. So that is why we should provide the balanced feed, and accordingly we are giving this kind of the kits to the farmers so that they could understand the actual meaning as well as the utility of the feed to the livestock.
పశువుల యొక్క ఉత్పాదకత అనేది ముఖ్యంగా పశువుకు మనం ఏమి పెడుతున్నాము, పశువు పోషణ పైన ఆధారపడి ఉంటుంది. పశు పోషణ అనేది వట్టిగడ్డి కావచ్చు, తర్వాత పచ్చగడ్డి కావచ్చు, తర్వాత మన చేతి మేత అంటాం కూడా. ఆ చేతి మేతనే మనం ఆ గేదెని కానీ ఆవును కానీ సక్రమంగా పోషించినట్టు. వీటితో పాటు గేదె ఆరోగ్యము, ఉత్పాదకత ఎప్పుడు సక్రమంగా ఉంటుందంటే మనం అందించే ఆహారము సమతుల్యంగా ఉండాలి. అంటే బ్యాలెన్స్డ్గా కనుక ఫీడ్ కనుక ఉంటే దాని యొక్క ఉత్పాదకత ఎక్కువగా ఉంటుంది. దాని మూలాన అధికంగా మనం ఉత్పత్తి పొందవచ్చు.
Food for us directly or indirectly, we are seeing them animal genetic resources. So we are working on the animal genetic resources at ICAR NBGR Karnal.
అందరికీ నమస్కారం. సార్ ఏం చెప్తున్నారంటే, నేను ఒక మనందరికీ మన గేదెలో కానీ ఆవులో కానీ ఒక కోడిలో కానీ లేకపోతే గొర్రెల్లో కానీ మేకలో కానీ దాని యొక్క ఉత్పాదకత ఉండాలన్నా కానీ దాని యొక్క రోగ నిరోధక శక్తి ఉండాలన్నా కానీ జెనెటిక్స్ అంటారు. జెనెటిక్స్ అంటే మన లాంగ్వేజ్ చెప్పండి సంగరం అంటాను చూసారా. తండ్రి కనుక బాగా బలిష్టంగా ఉంటే, తల్లి తండ్రి కనుక బలిష్టంగా ఉంటే పుట్టే పిల్లలు కూడా బలిష్టంగా ఉంటారు. అట్లానే జెనెటిక్స్ లెవెల్లో మేము పనిచేస్తూ ఉన్నాము. సార్ పనిచేసేది ఎక్కడంటే ఇండియాలో ఒక ఇన్స్టిట్యూట్ ఉంది, దాంట్లో పనిచేస్తున్నారు. వాళ్ళు ఎందుకు కృషి చేస్తారంటే మంచి ఆరోగ్యకరమైన సంతతిని పెంపొందించడానికి. తర్వాతే
దుర్గి మండలం జంగమహేశ్వరపాడుకు చెందిన టీడీపీ నాయకులపై కర్రలతో దాడి చేసిన ప్రత్యర్థులు. దాడిలో ఇద్దరికి తీవ్ర గాయాలు కాగా ఒకరి పరిస్థితి విషమంగా ఉంది. వీరు పాత కేసు నిమిత్తం గురజాల కోర్టుకు హాజరై తిరిగి వస్తుండగా ప్రత్యర్థులు దాడికి తెగబడ్డారని వారి కుటుంబీకులు తెలియజేశారు. దాడిలో గాయపడిన క్షతగాత్రులను 108లో మాచర్ల ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. ఘటన గురించి తెలుసుకున్న వెంటనే బాధితులను పరామర్శించడానికి మాచర్ల తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ జూలకంటి బ్రహ్మానందరెడ్డి హుటాహుటిన ప్రభుత్వాసుపత్రికి చేరుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తన పుట్టినరోజు వేడుకలు మాచర్ల పట్టణంలో ఘనంగా జరుపుకుంటూ హత్య రాజకీయాలను ప్రోత్సహిస్తున్నాడని ఆరోపించారు.
వాళ్ళని గ్రామ బహిష్కరణ కాదు, ఈ జిల్లాలో ఎక్కడా కూడా అలాంటి అరాచక శక్తులు ఉండటానికి వీల్లేదు. వాళ్ళందరినీ బహిష్కరించాలని చెప్పి బీసీలపై దౌర్జన్యం, బీసీలపై దాడులు, బీసీలపై దాడులు, బీసీలపై దాడులు, బీసీలపై దాడులు వచ్చిన తర్వాత మేమందరం కూడా బీసీలతో కలిసి చంద్రబాబు నాయుడు గారి విజయం కోసం మద్దిమడుగు ఆంజనేయ స్వామి గుడికి వెళ్తా ఉన్నప్పుడు మధ్యలో మాకీ వార్త తెలిసి వెనక్కు తిరిగి వచ్చిన తర్వాత హాస్పిటల్లో బాధితుని పరామర్శిస్తే అతను చెప్పాడు, మమ్మల్ని కొడుతూ మా వెనక పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఉన్నాడు, మా వెనక పోలీసులు ఉన్నారు, ఏం చేసినా మాకు చెల్లుతుంది అని చెప్పి అనుకుంటూనే కొడుతున్నారు. ఎంతమందిని చంపినా, ఎంతమందిని ఏం చేసినా మాకు చెల్లుతుంది, రామకృష్ణారెడ్డి మా వెనకున్నాడు. రామకృష్ణారెడ్డి ధైర్యం ఉంటే ప్రజల్లోకి రా, నువ్వు తేల్చుకుందాం. నీ తమ్ముడు ఆరుగురు గన్మెన్లు, నువ్వు ఆరుగురు. ఈ రోజు ఈ అనిల్ కుమార్ యాదవ్ ఈ రోజు ఈ నియోజకవర్గంలో అడుగుపెట్టిన శుభ సందర్భంలో యాదవ్ సోదరులకందరికీ ఇచ్చిన గిఫ్ట్ ఈ అన్యాయం, ఈ దాడులు. కాబట్టి ఈ నియోజకవర్గంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలందరూ కూడా ఆలోచించాలి. సొంత కులం మీద దాడి జరిగింది, దీనికి అనిల్ కుమార్ యాదవ్ ఏం సమాధానం చెప్తాడని కూడా చెప్పాలి. వాళ్ళు ఏమైనా దౌర్జన్యం చేశారా, దుర్మార్గం చేశారా? వైసీపీ దౌర్జన్యానికి చెట్టుకొకడు పుట్టకొకడు బతుకుతూ ఉంటే వాళ్ళ మీద దాడులు జరిగారు. ఒకవైపు ఏమో ఆ రోజు వచ్చి ఈయన కేక్ కటింగ్ ఈ రోజు వచ్చి కేక్ కటింగ్ చేసి వచ్చాడు. ఇప్పుడైనా ఇతనేమో ఇతగాడు వార్డు వార్డులో జరిగే ఏదో ఘనకార్యాలు సాధించిన పెద్ద పెద్ద మనిషిలాగా మరి కేక్ కటింగ్లు చేసుకొని తిరుగుతా ఉంటే ఈ పోలీస్ శాఖ వాళ్ళకి కాపలా కాయటం సరిపోతా ఉంది. కానీ యాదవుల మీద దాడి జరిగింది. ఈ యాదవులే కాదు, ఈ నియోజకవర్గంలో అందరూ ఆలోచించాలి. ఇలాంటి అరాచక శక్తులకి అవకాశం ఇస్తే భవిష్యత్తులో అందరి మీద దాడులు జరుగుతాయి. ఎన్ని సంవత్సరాలు, 5 సంవత్సరాలుగా వాళ్ళు ఊర్లో వదిలిపెట్టి ఎక్కడో ఊరికొకడు చెట్టుకొకడు పుట్టకొకడు బతుకుతుంటే వాళ్ళ మీద దాడులా? సిగ్గులేదా? పోలీస్ శాఖ ఏం చేస్తా ఉంది? ఆత్మకూరు
ఆత్మకూరులో ఎస్సీలు ఊర్లో వదిలిపెట్టిపోయారు.
కార్మిక చట్టాలను సక్రమంగా అమలు చేయాలని ఏఐటీసీ జిల్లా అధ్యక్షులు కోమెర వెంకట్రావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శుక్రవారం దాచేపల్లిలో గ్రామీణ బంద్ సందర్భంగా ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వెంకట్రావు మాట్లాడుతూ స్వతంత్రం రాకముందు కార్మికులు అనేక పోరాటాల ద్వారా సాధించుకున్న కార్మిక చట్టాలను నేటి బీజేపీ ప్రభుత్వం రద్దు చేసింది అన్నారు. 4 లేబర్ కోడ్ చట్టాలను తీసుకొచ్చి కార్మికులకు అన్యాయం చేసింది అన్నారు. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణను ఆపాలన్నారు. కడప స్టీల్ ప్లాంట్ నిర్మించాలన్నారు. సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి షేక్ హుస్సేన్ మాట్లాడుతూ రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించాలన్న రైతాంగం సుమారు సంవత్సరం పాటు ఢిల్లీలో సుదీర్ఘ నిరసన తెలియజేస్తే వాటిని రద్దు చేశామని చెప్పి దొడ్డిదారిన అమలు చేయడానికి ప్రయత్నం చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ గురజాల నియోజకవర్గ కార్యదర్శి మందపాటి రమణారెడ్డి, ఏఐటీసీ నాయకులు వేముల వెంకటరెడ్డి, బుర్ది కృష్ణారెడ్డి, తైలనాకుల సత్యనారాయణ, ఆశా వర్కర్స్ యూనియన్ రాష్ట్ర కార్యదర్శి లంకా శాంతి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గ్రామీణ భారత సమ్మె బంద్కి ఏఐటిసి, సిఐటియు అనేక కార్మిక సంఘాలన్నీ కూడా పిలుపునివ్వడం జరుగుతుంది. ఆ పిలుపులో భాగంగా దాచేపల్లిలో రాస్తారోకో కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈనాడు భారతదేశంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత దివాలా కోరు విధానాల్ని అవలంబిస్తూ కార్మికులను కానీ, రైతులను కానీ, కూలీలను కానీ పట్టించుకున్న పాపాన పోలేదు. ఈనాడు కార్మికులు బ్రిటిష్ కాలం నుంచి సాధించుకున్న 44 చట్టాలను రద్దు చేసి 4 లేబర్ కోడ్లుగా అమలు చేయాలని చూస్తూ ఉన్నారు. అదేవిధంగా రైతులు సంవత్సరం పాటు ఢిల్లీలో పెద్ద ఎత్తున నల్ల చట్టాలకు వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలు చేస్తే ఎంతో మంది రైతులు చనిపోతే ఇంతవరకు కూడా వాటిని రద్దు చేయలేదు. తర్వాత రైతులకి చనిపోయిన వాళ్ళకి నష్టపరిహారం లేదు, వాళ్ళ మీద పెట్టిన కేసుల్ని ఎత్తేయలేదు. మళ్ళీ హర్యానాకి సంబంధించి, పంజాబ్కు సంబంధించి, ఢిల్లీకి సంబంధించి రైతులందరూ కూడా 4 రోజుల నుంచి ఢిల్లీలో పెద్ద ఎత్తున కూడా నిరసన తెలియజేయడానికి వస్తుంటే వారికి అడ్డంగా బారికేడ్లు పెట్టి, ముళ్ళ కంచెలు పెట్టి, రోడ్డు మీదనే మేకులు పెట్టి బండ్లను ఇబ్బంది పెడుతూ రైతుల మీద మిలిటరీ తోటి కాల్పులు జరపడం జరిగింది. దానికి నిరసన కూడా ఈనాడు భారతదేశ వేడిగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తున్నాం. రేపు రాబోయే రోజుల్లో, రేపు ఎన్నికల్లో బీజేపీ పార్టీని కానీ, బీజేపీ పార్టీకి అనుకూలంగా ఉండే పార్టీలను కూడా ఓడించాలని చెప్పని వామపక్ష పార్టీలు కార్మిక సంఘంలో పిలుపునివ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే రేపు ఇండియా కూటమిలో ఇండియా కూటమి అభ్యర్థుల్ని గెలిపించడానికి కుటిల రాజకీయ నాయకుల్ని ఓడించాలని చెప్పని కూడా సందర్భంగా తెలియజేస్తూ ఉన్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.